ఫిష్ని అయితే కడిగేసుకొని కారం ఉప్పు పట్ పట్టించుకొని పక్కకు పెట్టుకోవాలి. చిల్లీ కట్ చేసుకోవాలి. చింతపండు నానబెట్టుకోవాలి.
చెప్పు.
ఈరోజు స్పెషల్ ఏంటంటే పొయ్యి మీద ఫిష్ కర్రీ వండుకుంటున్నాం.
పొయ్యి అంటే ఏం పొయ్యి?
కట్టెల పొయ్యి మీద ఫిష్ కర్రీ వండుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక మేమైతే పొయ్యి అంటూ పెట్టేసుకుంటున్నాం. ఇక గంజు ఇక గంజు తెచ్చుకొని వండుకోవడమే. అంటుకు ఫ్రెండ్స్, పొయ్యి అయితే అంటుకుంది. మా అమ్మమ్మ ఫ్రెండ్స్ మా అమ్మమ్మ చింతకాయ పులుసు పిసుకుతుంది, తెచ్చింది.
షర్ట్ ఎక్కిండు మా అభిగారు, షర్ట్ ఎక్కిండు. ఇది చూపెట్టు. మా అభిగారు షర్ట్ ఎక్కిండు.
దాని మీద పెట్టేసింది గిన్నెనైతే మా అత్తమ్మ. ఫిష్ తెచ్చి అందులో వేసేయడమే.
మా బామ్మది షర్ట్ ఎక్కిండు.
ఆ గంజులో నూనె పోసి ఇంకేంటి ఏంటి వేస్తారో అవి నాకు తెలియదు ఫ్రెండ్స్. అందులోనైతే నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్.
నూనె పో
నూనె పోసినాం
ఫ్రెండ్స్, జీలకర్ర.
ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అందులో వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఫ్రై అయ్యేదాకా ఉంచుకోవాలి. టేస్ట్ కోసం పుదీనా వేసుకోవాలి. మంట మండుతలేదు ఫ్రెండ్స్, మంట పెట్టుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్.
అరే లేరా, నువ్వు అడిగే.
అబ్బో ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి గోలిన తర్వాత చేపలు వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఓయ్, మ్యూట్ చేయ. చేపలు వేసుకుంటున్నాం చూడండి అని చెప్పి.
చేపలు వేసుకున్నాం చేపలు వేసుకుంటున్నాం చూడండి ఫ్రెండ్స్. యమ్మీ, చాలా బాగుంటుంది.
చేతిలో ఉంది, పెన్ తీసుకో. అది మంట బాగా పడుతుంది, తీయాలా? ఇదే నీకు వస్తుంది రాదు.
అదే పెద్ద గంట పెట్టిన.
అందుకే పెద్దది ఇచ్చింది అది, ముక్కలు ఇస్తుంది.
ఇంకో నిమ్మకాయ పిండి.
మ్యూట్ పెట్టు, చెప్పవా?
ఫిష్ వేసుకున్నాక అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. చేపలు అయితే కొంచెం ఫ్రై అయినాక సూపు పోసుకోవాలి ఫ్రెండ్స్.
చేపల పులుసు పోసుకున్నాకనైతే మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
కొంచెం మెంతి పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. చెప్తా
కొంచెం మెంతి పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక చిన్న స్పూన్ మెంతి పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్.
అది
చెప్పు.
మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తర్వాత
ఇక నీళ్ళ ఎట్టున్నది?
ఫ్రెండ్స్ చేపల కూర రెడీ అయిపోయింది. కొంచెం పుదీనా వేసుకోవాలి మీద, చాలా బాగుంటుంది.
ఇంకా
ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బంద్ చేయాలి ఫ్రెండ్స్. అయినా చేపల పులుసు కిందికి దించుకో దించుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కిందున్న గంట కూడా కొట్టండి friends. Please like and subscribe Rainbow Jodi.
మా మమ్మీ చేపల కూరలో మునిగిన శని శన వండుతుంది. ఎలా వండుతుందో చూడండి. ఫస్ట్ మూకుడు పెట్టింది, కట్టెల పొయ్యి మీద వేస్తుందండి. ఇది ఫ్రై. రెండు స్పూన్ల ఆయిల్ వేస్తుంది. చేపల కూర వండిన కట్టెల పొయ్యి మీదనే ఈ చేపల్లో వెళ్ళిన శన ఫ్రై చేస్తుంది. ఈ శన ఎంతమంది ఇలా ఫ్రై చేసుకొని తింటారో కామెంట్ చేయండి కింద. దీన్ని చెన అంటారు. ఇది చేపల్లో వెళ్ళినది. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, ఒక స్పూన్ పసుపు. అయితే పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకోవడం లేదు ఫ్రెండ్స్, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. చెన వేస్తుంది ఇప్పుడు అందులో. చూడండి ఫ్రెండ్స్, అది ఇలా ఉంటుంది. ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది చాలామంది ఇష్టంగా తింటారు. వేసినప్పుడు ఎలా ఉందో, అది ఎలా ఫ్రై చేస్తుంటే ఎలా మారుతుందో. ఇలా లో ఫ్లేమ్లో మంట చిన్నగా పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా హైలో ఉన్నా కూడా మాడిపోతుంది. ఇది ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. చెన వేసినప్పుడు గడ్డలు గడ్డలా ఉంటుందండి. కలబెట్టినాక వచ్చి పొడి పొడిగా రవ్వలాగా ఫ్రై మా ఫ్రై లెక్క చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. గడ్డలు గడ్డలా ఉంటే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది.
వాళ్ళు ఇష్టంగా తినలేకపోతారు. అదే పొడి పొడి అయిందంటే కొంచెం రవ్వలాగా అవుతుంది కాబట్టి ఏదో కొత్తగా వెరైటీగా ఉందని ట్రై చేస్తారండి. తెలిసిన వారి గురించి కాదండి, తెలియని వారి గురించి తీస్తున్నాను ఈ వీడియో. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే చూసి నేర్చుకుంటారని చేస్తున్నాము. తెలిసిన వారు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. మాకు బాగా టేస్టీగా వస్తుందని మేమేం చెప్పట్లేదు, మాకు తెలిసింది మేము తెలియజేద్దామని చెప్తున్నామండి. ఇంత చిన్నకు మేము రెండు పాల నూనె పోసుకున్నాం కానీ సరిపోతుంది అనుకున్నాం, సరిపోలేదు. అందులో ఇంకో రెండు స్పూన్లు యాడ్ చేసుకుంటున్నామండి.
సరే.
చూడండి, చూడడానికి కోడిగుడ్డు ఆమ్లెట్ వేసుకున్నట్టు ఎలా ఉంటుందో. అచ్చం చూడడానికి కోడిగుడ్డు ఆమ్లెట్ వేసినట్టే ఉంది కదండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, హైలో పెడితే మాడిపోతుంది. కారపొడి వేస్తున్నానండి, రెండు స్పూన్ల కారపొడి వేస్తాం. అంటే ఇంకెక్కువ కారం కావాలనుకుంటే వేసుకోండి, మాకు మాత్రం రెండు స్పూన్లు సరిపోతుంది. కారం ఎక్కువ తినే వాళ్ళు వేసుకోవచ్చు అండి. ఇలా కోడిగుడ్డు పొడిలాగా తయారైందో మనం చూసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా తయారైంది చూసారా ఫ్రెండ్స్. స్పూన్ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి, ఉప్పు తగినంత, కొంచెం ధనియాల పొడి. చూడండి ఫ్రెండ్స్, ఒక ఐదారు కోడిగుడ్లు వేసుకుంటే ఎలా రెడీ అవుతుందో అలా రెడీ అయింది కోడిగుడ్డు పొడి లెక్క. ఇలా ఫ్రై చేసుకొని తినడం వల్ల నచ్చిన వాళ్ళు చేసుకొని తింటారు.
తినని వాళ్ళకు తినని వాళ్ళకు పిల్లలకు కర్రీ అని చెప్పి పెట్టండి కొంచెం.
మీరు చేపల చెన అని పిల్లలకైనా ఎవరికైనా చెప్తే చీచి మేము తినమండి అని అంటారు. ఇలా ఫ్రై చేసి పెట్టండి, కోడిగుడ్డు పొడి చేసినామని చెప్పి పెట్టండి, ఎలా తింటారో మీరే చూడండి ఫ్రెండ్స్. రెడీ అయింది ఫ్రెండ్స్. కోడిగుడ్డు ముక్కలు ఎలా రెడీ అయినాయో చూడండి. నేను నిన్న మస్తు టేస్ట్ ఉన్నాయి కోడిగుడ్డు లెక్కలు ఉన్నాయి సేమ్. లోపడే చూస్తా ఫ్రెండ్స్. చూడండి రెడీ అయింది. ఎమ్మి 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 చేనా ఫ్రై, చేపల చేనా ఫ్రై, ఎగ్ ఎగ్ ఫ్రై లెక్క రెడీ అయిందండి.
అయిపోయిందా కారం? చాలా కిరాణా
తినని పిల్లలకు కూడా ఇలా ఫ్రై చేసి పెడితే అద్దనకుండా తింటారు. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.
కొద్దిసేపు ఉంచాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వేయలే.
కిందున్న బెల్ గంటని గట్టిగా నొక్కితే ఎప్పటికి చేసినా మేము వీడియోస్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి మీకు. మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తే మేము ఇంకా మరీ కొన్ని వీడియోలు చేసి మీకు ఇలా చూపెడతామండి.